ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతికూర పులుసు అండి. ఒకసారి చూడండి, చూసి ట్రై చేయండి, ఓకేనా? ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలండి. ఇప్పుడు మెంతుల్ని ఫ్రై చేసుకుందాం. తర్వాత కరివేపాకు యాడ్ చేద్దాం. పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి. దీన్ని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ ఈ కలర్లోకి వచ్చిన తర్వాత టమాటా యాడ్ చేద్దాం. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒకసారి మూత పెట్టుకుందాం. ఇప్పుడు పసుపు, కారం వేసుకుండి ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత చింతపండు రసం అనేది వేసుకుందామండి. ఒకసారి వేసుకున్న తర్వాత ఇలా కలుపుదాం. ఇప్పుడు చిన్న సైజు బెల్లం బెల్లం కూడా వేసుకుందాం. ఇలా మూత పెట్టుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దామండి. ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఉండిచ్చి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం.